ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. వేసవి సెలవులు ప్రకటించిన రెండు తెలుగు రాష్ట్రాలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇటు ఏపీ అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా స్కూళ్లకు వేసవి సెలవులు ఎన్ని రోజులు ఇస్తున్నారు అంటే కనుక ఇక ఆల్మోస్ట్గా పరీక్షల కాలం ముగిసింది, వేసవి సెలవుల కాలం వచ్చేసింది. ఏపీ తెలంగాణలోని స్కూల్ విద్యార్థులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. ఈ ఏడాది సమ్మర్ హాలిడేస్ భారీగానే ఉండనున్నాయి. అయితే ఇంటర్ చదువుకునే విద్యార్థులకు మాత్రం కాస్త హాలిడేస్ని అయితే కుదించారు. మరి ఎన్ని రోజులు ఇస్తున్నారు ఏంటి అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. పరీక్షల కాలం ముగిసింది, ఇక వేసవి సెలవులు వచ్చేస్తున్నాయి. మొదట ఇంటర్, ఆ తర్వాత టెన్త్ పరీక్షలు పూర్తి చేసిన విద్యార్థులకు సూపర్ గుడ్ న్యూస్ వచ్చింది. ఈ ఏడాది వేసవి సెలవులు భారీగా ఉండనున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏప్రిల్ ఇరవై నాలుగున చివరి పనిదినం కాగా మరో మూడు రోజులు అనగా ఏప్రిల్ ఇరవై ఏడున ఫలితాలు ప్రకటించి స్కూళ్ళన్నిటికీ కూడా వేసవి సెలవులు ఇవ్వనున్నట్లు చెప్తున్నారు. ఇక ఏపీలోని పాఠశాలలకు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి జూన్ పదకొండు వరకు కూడా వేసవి సెలవులు ఇస్తున్నారు. తిరిగి మళ్ళీ స్కూల్స్ జూన్ పన్నెండున రీఓపెన్ కానున్నాయి. ఇక అలాగే అటు తెలంగాణలో పాఠశాలలకు కూడా భారీగానే వేసవి సెలవులు ఉండనున్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి జూన్ పదకొండు వరకు తెలంగాణలో సైతం వేసవి సెలవులు ఉండనున్నాయి. తిరిగి మళ్ళీ జూన్ పన్నెండునే స్కూల్స్ అయితే తెరుచుకోనున్నాయి. గత సంవత్సరంలో కూడా జూన్ నెలలోనే వడగాల్పులు విపరీతంగా ఉండడం వల్ల ఈ సెలవుల తేదీలు మారే అవకాశం లేకపోలేదు. అంటే స్కూల్స్ తీసే టైంకి మరిన్ని మరింత ఎండలు కానీ వడగాల్పులు కానీ ఉన్నట్లయితే సెలవులు మరికొన్ని రోజులు పొడిగించే అవకాశం ఉంటుంది. అయితే వేసవి సెలవులపై ఒకటి రెండు రోజుల్లో తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉందంటున్నారు. ఇక ఇంటర్ ఏపీలో ఇంటర్ విద్యలో కీలక మార్పులు అమలు చేయనున్న కూటమి సర్కార్ దానికి అనుగుణంగా అకాడమిక్ క్యాలెండర్ సిద్ధం చేసినట్లు సమాచారం. ఏటా జూన్ ఒకటిన ప్రారంభమయ్యే ఇంటర్ విద్యా సంవత్సరం ఈ ఏడాది ఏప్రిల్ ఒకటిన మొదలు కానుందని తెలుస్తోంది. ఏప్రిల్ ఏడు నుంచి అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ చేసి ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి క్లాసులు నిర్వహిస్తారు. ఆపై మే నెలాఖరు వరకు సెలవులు ఉండగా జూన్ రెండున తిరిగి కాలేజీలు ప్రారంభమవుతాయి. మొత్తం రెండు వందల ముప్పై ఐదు రోజులు తరగతులు జరగనున్నాయి. అలాగే వేసవి సెలవులు కాకుండా మొత్తం డెబ్బై తొమ్మిది హాలిడేస్ ఉంటాయని అయితే సమాచారం.